నమస్తే, welcome to focus. ఆంధ్రప్రదేశ్లో TDP, జనసేన, బీజేపీ మధ్య పొత్తుల వ్యవహారం ఇప్పట్లో తేలదా? పొత్తులు తేలకపోవడంతో సీట్లు కొలిక్కి వచ్చే అవకాశం లేదా? అప్పటిదాకా తన్నులాటలు తప్పవా? TDP, జనసేన నేతలు టికెట్ల కోసం కొట్టుకోవాల్సిందేనా? రెండు పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ క్లారిటీ ఇస్తారా, లేదంటే నాంచురు ధోరణి అవలంబిస్తారా?
TDP Janasena మధ్య తేలని సీట్ల పంచాయితీ. ఒకే సీటు కోసం తమ్ముళ్ళు సైనికుల మధ్య పోటీ. టికెట్ నాదంటే నాదంటూ నేతల డైలాగ్ వార్. ప్రచారం షురూ చేసేసిన రెండు పార్టీల నేతలు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. పార్టీలన్నీ ర్యాలీలు, బహిరంగ సభలతో హడావిడి చేస్తున్నాయి. ఏ పార్టీ ప్రశాంతంగా కనిపించడం లేదు. ప్రతి పార్టీకి సమస్యలున్నాయి. వైసీపీలో మార్పులు కొనసాగుతున్నాయి. TDP లో జనసేనతో పొత్తుల సంగతి తేల్చాల్సిన గొడవతో పాటు అంతర్గత సమస్యలున్న నియోజకవర్గాలు ఉన్నాయి. బీజేపీ అయితే ఇంకా వెయిట్ అండ్ సీ అంటోంది. ఎన్నికలకు వ్యూహం ఖరారు చేసి గ్రౌండ్లో దిగాల్సిన సమయంలో కూడా పార్టీలన్నీ అయోమయంలో కనిపిస్తున్నాయి. ఇలాంటి స్థితిలో పోలింగ్ నాటికి ఏ పార్టీ ఎలాంటి పనితీరు చూపుతుంది అనేది చూడాల్సి ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మధ్య పొత్తుల వ్యవహారంపై ఇప్పట్లో కొలుక్కొచ్చే అవకాశాలు కనిపించడం లేదు. TDP జనసేన పొత్తులు ఖరారైనా బీజేపీ కూటమిలో చేరడంపై ఇంకా ఫుల్ క్లారిటీ రావడం లేదు. దీంతో ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. TDP జనసేన పొత్తుతో అధికారంలోకి రావడం ఖాయమని ఈ రెండు పార్టీల నేతలు ధీమాగా ఉన్నారు. సీట్ల విషయంలోనూ రెండు పార్టీల ముఖ్య నేతలు అదే ధీమాతో కనిపిస్తున్నారు. ఇదే ఇప్పుడు కొత్త సమస్యలకు కారణమవుతోంది. జనసేన ముఖ్య నేతలకు కేటాయించిన సీట్లలో TDP నేతలు ప్రజల్లోకి వెళ్తున్నారు. అటు తెలుగుదేశం పార్టీలో సైతం ఒకే సీటుకి ఇద్దరు ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారు. సీటు తనకంటే తనకేనని ఎవరికి వారు ప్రచారం చేసుకుంటున్నారు. ఇది పవన్ పార్టీ నేతలకు అంతు చిక్కడం లేదు. దీంతో ఇప్పుడు ఈ సీట్లపైన కొత్త పంచాయతీ మొదలైంది. TDP జనసేన మధ్య సీట్ల సర్దుబాటు చర్చలు అధికారికంగా ప్రారంభం కాలేదు. కానీ అంతర్గతంగా కసరత్తు జరుగుతోంది అనే వాదన కూడా ఉంది. ఈ సమయంలో వచ్చిన లీకేజీలతోనే కొన్ని చోట్ల సమస్యలు వస్తున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. TDP తాను బలహీనంగా ఉన్న స్థానాలు, సమస్యాత్మక నియోజకవర్గాలు జనసేనకి ఇవ్వాలని చూస్తోంది. జనసేన మాత్రం తనకు బలమున్న సీట్లు కావాలని పట్టుబడుతోంది. అటు TDP ఇటు జనసేన రెండూ తాము బలంగా ఉన్నామని భావించే సీట్ల దగ్గర తకరారు వచ్చే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటు సాఫీగా జరగకపోతే ఆ ప్రభావం ఎన్నికల సన్నద్ధత మీద ఉంటుంది అనే ఆందోళన కూడా రెండు పార్టీల్లో ఉంది. ఒంటరిగా పోటీ చేస్తున్న వైసీపీ ముందే కసరత్తును మొదలు పెడితే పొత్తున్న పార్టీలు ఇంకా మొదలు పెట్టకపోవడం సరైన వ్యూహమేనా అనేది మరో చర్చ. అయితే జగన్ సామాజిక వ్యూహానికి సరైన కౌంటర్ కోసమే చంద్రబాబు వేచి చూస్తున్నారు అనే వాదన వినిపిస్తోంది. ఏదేమైనా పొత్తు సమస్యలు, అంతర్గత సమస్యలతో ఎన్నికల పోరాటం TDP కి సవాలుగా మారే అవకాశం లేకపోలేదు. కానీ సీనియారిటీ ఉన్న చంద్రబాబు అసంతృప్తులకు చెక్ పెడతారని TDP నమ్ముతోంది. సర్దుబాటు కూడా అనుకున్నంత సమస్య కాదని, ఒక్కసారి మొదలైతే త్వరగా ఓ కొలిక్కొస్తుందని చెబుతున్నారు. ఇప్పటికే ఎవరికి ఏ సీట్లు అనే ప్రాథమిక అవగాహన అధినేతల మధ్య ఉందని, క్యాడర్కు ముందే చెబితే లేనిపోని సమస్యలొస్తాయని రివీల్ చేయడం లేదు అనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. మొత్తం మీద ఎన్నికల తరుణంలో కూటమిలో సమస్యలున్నాయనేది నిజం. వాటిని ఎంత వేగంగా పరిష్కరించుకుంటే అంత త్వరగా ఎన్నికలకు సిద్ధమయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవేవీ సమస్యలు కాదని, ఎన్నికల సన్నద్ధత జరుగుతూనే ఉందని రెండు పార్టీలు చెబుతున్నాయి. ఎన్నికలకు సంయుక్త వ్యూహరచన కూడా జరుగుతూనే ఉందని నేతలు చెబుతున్నారు. మరి ఏ మాట నిజమనేది క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలయ్యాకనే తేలనుంది. మొన్నటిదాకా TDP జనసేన కూటమి ఓ రకమైన కార్యాచరణ తీసుకుంది. కానీ ఇప్పుడు మాత్రం బీజేపీ నిర్ణయం వచ్చేదాకా అడుగు ముందుకు వేసేదెలా అనే ఆలోచనలో పడ్డాయి. బీజేపీతో పొత్తు సంగతి తేలేదాకా, పొత్తుంటే ఆ పార్టీ షేర్ ఎంతో క్లారిటీ వచ్చేదాకా TDP జనసేన మధ్య కూడా సీట్ల సర్దుబాటు సాధ్యం కాదు అనే చర్చ జరుగుతోంది. ఒకవేళ TDP కానీ జనసేన కానీ ఫలానా సీట్లలో ఫలానా అభ్యర్థులు పోటీ చేస్తారని ప్రకటిస్తే తర్వాత బీజేపీ ఆ సీట్లే కావాలంటే తేడా కొడుతుందని ఆలోచిస్తున్నాయి. అందుకే బీజేపీ తేల్చేదాకా సీట్ల సర్దుబాటు కోసం తొందరపడకూడదు అనే వైఖరి తీసుకున్నాయి. ఎవరెక్కడా అనే విషయంపై అనధికారికంగా కసరత్తు చేసినా ఎక్కడా బయటకు చెప్పకూడదని నేతలకు కూడా దిశానిర్దేశం చేస్తున్నాయి. జనసేన TDP పొత్తు ఖరారై ఏడాది పైన అయింది. కానీ ఇంతవరకు సీట్ల సర్దుబాటు చర్చలు ఓ కొలిక్కి రాలేదు. పవన్ చంద్రబాబు రెండుసార్లు భేటీ అయినా సర్దుబాటు గురించి మాట్లాడాము అని చెప్పడం లేదు. ఇటు TDP అటు జనసేన నేతలు కూడా ఎవరికి ఎన్ని సీట్లు అనే విషయం తేలాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జనసేన ముప్పై ఎమ్మెల్యే సీట్లు, ఐదు ఎంపీ సీట్లు అడుగుతోంది అనే వాదన వినిపిస్తోంది. దీంతో పాటు ఎన్నికల సరంజామా కూడా అడుగుతున్నట్లు చెబుతున్నారు. అయితే చంద్రబాబు మాత్రం ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్ల దగ్గర బేరం ముగించాలని ఆలోచిస్తున్నట్లు TDP వర్గాలు చెబుతున్నాయి. జనసేన ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలో సీట్లు అడుగుతోంది. అక్కడ TDP కి బలమైన నేతలున్నారు. మరి ఏ సీట్లు జనసేనకిస్తారు, అక్కడి సీనియర్లకు ఎలా సర్ది చెబుతారు అనేది ఆసక్తికరంగా మారింది. జనసేనకు సీట్లు ఇచ్చిన చోట TDP నేతలు సహకరిస్తారా లేదా అనేది కీలకంగా మారింది. కృష్ణా జిల్లాలో కూడా జనసేన కొన్ని స్థానాలను ఆశిస్తోంది. ఈ జిల్లా TDP కి చాలా కీలకం. ఇక్కడ సీట్ల సర్దుబాటు తలబొప్పి కట్టిస్తుంది అనే అంచనాలు ఉన్నాయి. మరి ఈ సమస్యలు ఎలా పరిష్కరించుకుంటారు అనేది కూటమి పనితీరును నిర్దేశించనుంది.
సీట్ల సర్దుబాటు సంగతి పక్కన పెడితే TDP కి అంతర్గతంగా కొన్ని సీట్ల విషయంలో సమస్యలు తప్పడం లేదు. కొన్ని చోట్ల ఇద్దరు ముగ్గురు నేతలు టికెట్ కోసం పోటీలో ఉన్నారు. ఇప్పటికే కొందరు సీనియర్లు అలిగారు. మరి ఈ సమస్యలు TDP ఎలా డీల్ చేస్తుంది అనేది చూడాల్సి ఉంది. ఎలాంటి పోటీ లేకుండా అభ్యర్థులు ఖరారైన సీట్లు కొన్నే ఉన్నాయని అంటున్నారు. వైసీపీ కసరత్తు ఓ కొలిక్కొచ్చాక తన కసరత్తు మొదలు పెట్టాలి అనే ఆలోచనలో చంద్రబాబు ఉన్నారు. మరప్పుడు ఎవరికి టికెట్లు దక్కుతాయి, దక్కని వారు ఏం చేస్తారనేది తేలాల్సి ఉంది.
ప్రతి జిల్లాలో ఒకే సీటు కోసం ఒకే పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారా? విజయనగరం నుంచి చిత్తూరు జిల్లా దాకా TDP జనసేన పార్టీల మధ్య సీట్ల పంచాయతీ నడుస్తోందా? జనసేన నేతలు ఏ జిల్లా నుంచి ఎక్కువ సీట్లు డిమాండ్ చేస్తున్నారు? జనసేనలోనూ ఒకే సీటు కోసం పలువురు నేతలు పోటీ పడుతున్నారా?
ప్రతి జిల్లాలోనూ ఒకే సీటుకు ఇద్దరు ముగ్గురు పోటీ. తూర్పుగోదావరిలో ఎక్కువ సీట్లపై గురిపెట్టిన జనసేన, కృష్ణా జిల్లాలోనూ మెజారిటీ టికెట్లకు డిమాండ్. జనసేనలో ఒకే సీటు కోసం పోటాపోటీ. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ అర్బన్ నుంచి TDP తరపున వనమాడి కొండబాబు కోఆర్డినేటర్గా ఉన్నారు. కొండబాబు అన్న సత్యనారాయణ తన కోడలు సుస్మితకి సీటు ఇప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. సొంత కుటుంబంలోనే కొండబాబుకు వ్యతిరేకంగా టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కాకినాడ మాజీ మేయర్ సుంకర పావని కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాకినాడ సిటీలో మత్స్యకార కాపు ఓట్లు ఎక్కువ. ఇప్పటి వరకు మత్స్యకారులకు ఇస్తున్నారని ఇప్పుడు కాపులకు ఇవ్వాలని ఆమె కోరుతున్నారు. ముత్తా శశిధర్, తోట సుధీర్ జనసేన తరపున పోటీ చేయాలని భావిస్తున్నారు. కాకినాడ సిటీ సీటును కూటమి తరపున ఐదుగురు అభ్యర్థులు ఆశిస్తున్నారు. కాకినాడ రూరల్ స్థానంపై మొదటి నుంచి జనసేన ఎక్కువగా ఫోకస్ పెట్టింది. కాపు సామాజిక వర్గానికి చెందిన పంతం నానాజీ పేరు వినిపిస్తోంది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి ఫ్యామిలీ రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత కొద్ది రోజులు పార్టీకి దూరమయ్యారు. కాపు సామాజిక వర్గానికి చెందిన కటకంశెట్టి ప్రభాకర్ టికెట్ని ఆశిస్తున్నారు. మరోవైపు కాకినాడ రూరల్ నియోజకవర్గానికి చెందిన చిక్కాల దొరబాబు కూడా తనవంతు ప్రయత్నాల్లో ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో TDP జనసేన కలిసి పనిచేసే పరిస్థితులు లేవు. జనసేన కోఆర్డినేటర్గా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు. TDP కోఆర్డినేటర్గా మాజీ ఎమ్మెల్యే వర్మ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన సొంతంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఈసారి సీటు దక్కకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ సంకేతాలు ఇస్తున్నారు. నాన్ లోకల్ క్యాండిడేట్లను గెలిపించొద్దని పరోక్షంగా జనసేనను టార్గెట్ చేస్తున్నారు. రామచంద్రాపురం TDP కోఆర్డినేటర్గా రెడ్డి సుబ్రహ్మణ్యం వ్యవహరిస్తున్నారు. అదే సామాజిక వర్గానికి చెందిన వాసంశెట్టి సుభాష్ కూడా సీటును ఆశిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కాపు, శెట్టిబలిజ ఓట్లు కీలకం కావడంతో ఎవరికిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. ముమ్మిడివరం నియోజకవర్గంపై జనసేన ఖర్చీఫ్ వేసే ప్రయత్నంలో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలోనూ సీట్ల పంచాయతీలు భారీగానే ఉన్నాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో TDP జనసేన రాజకీయం ఆసక్తికరంగా మారింది.
తణుకు అసెంబ్లీ జనసేనకు కేటాయిస్తారా లేక TDPకి ఇస్తారా అనే చర్చ జోరుగా సాగుతోంది. వారాహి యాత్రలో జనసేన అభ్యర్థిగా విడివాడ రామచంద్రరావు తణుకు నుంచి పోటీ చేస్తారని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ నుంచి అదే సీటును మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఆశిస్తున్నారు. దీంతో జనసేన అభ్యర్థి విడివాడ రామచంద్రరావు, TDP మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి మధ్య కోల్డ్ వార్ సాగుతోంది. టిక్కెట్ నాదంటే నాదంటూ ఇద్దరు నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. ఇద్దరిది ఒకే సామాజిక వర్గం కావడంతో ఎవరికి టికెట్ కేటాయిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో TDP జనసేన మధ్య సీట్ల సర్దుబాటుపై తర్జన భర్జన జరుగుతోంది. మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణమూర్తి, గంటా శ్రీనివాసరావు సీట్లపై ఎలాంటి క్లారిటీ రాలేదు. భీమిలి నుంచి పోటీ ఖాయమని గంటా అంటుంటే అదే సీటును ఎమ్మెల్సీ వంశీ ఆశిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ సీటుకు గండి కొట్టే ఆలోచనలో ఉంది జనసేన. అనకాపల్లి ఎంపీగా నాగబాబు పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతుంటే అదే సీటును మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఆశిస్తున్నారు. పెందుర్తిలో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పోటీ చేయాలని భావిస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అదే సీటును జనసేన తరపున కోరుతున్నారు. కృష్ణా జిల్లాలో జనసేనకు విజయవాడ పశ్చిమం, కైకలూరు, పెడన, అవనిగడ్డ, బందరు పార్లమెంటు స్థానాల్లో కొన్నింటిని ఇస్తారు అనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో బందరు పార్లమెంటు స్థానం అంటే కొనకళ్ళ నారాయణ, అవనిగడ్డ అంటే మండలి బుద్ధప్రసాద్ వంటి వారి మెడ మీద పొత్తుల కత్తి వేలాడుతోందని అంటున్నారు. పెడనైతే కాగిత వెంకట్రావు తనయుడు కృష్ణప్రసాద్కు అవకాశం ఉండకపోవచ్చు అనే చర్చ జరుగుతోంది. కృష్ణా జిల్లా మైలవరం TDP టికెట్ పొలిటికల్ హీటును పుట్టిస్తోంది. ఇప్పటి వరకు వేర్వేరు పార్టీల్లో ఉండి బద్ధశత్రువులుగా కొనసాగిన వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమాలు ఒకే పార్టీ నుంచి మైలవరం టికెట్ కోసం TDP తరపున పోటీ పడుతున్నారు. మైలవరం సీటును ఆశిస్తున్న నేపథ్యంలో ఇద్దరి మధ్య డైరెక్ట్ వార్ మొదలైనట్టే అని పొలిటికల్ సర్కిళ్లలో చర్చ జరుగుతోంది. రాజకీయాల్లో వసంత, దేవినేని రెండు ఫ్యామిలీలకు మధ్య వైరం దశాబ్దాలుగా కొనసాగుతోంది. అయితే ఇప్పటి వరకు ఈ రెండు కుటుంబాలు కూడా వేర్వేరు పార్టీల నుంచి తలపడగా ఇప్పుడు సీను మారింది. Vasantha family T D P, Congress, Y C P నుంచి ఎన్నికల బరిలోకి గతంలో దిగింది. దేవినేని ఫ్యామిలీ TDPలోనే మొదటి నుంచి కొనసాగుతున్నారు. విజయనగరం జిల్లాలో TDP, జనసేన నేతల మధ్య సీట్లు పోరు నడుస్తోంది. జిల్లాలో అధిక నియోజకవర్గాల్లో TDPలో గ్రూపు రాజకీయాలు బాహాటంగా నడుస్తున్నాయి. ఆయా నియోజకవర్గాల్లో వర్గపోరు చాప కింద నీరులా సాగుతోంది. ఎవరికి టికెట్ రాకపోయినా రెబల్గా పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. విజయనగరం అసెంబ్లీ సీటు అశోక గజపతిరాజు కూతురు అదితిని బరిలోకి దించాలని భావిస్తున్నారు. అదే సీటు కోసం మీసాల గీత పట్టుబడుతున్నారు. అతిథికి సీటు కేటాయిస్తే మీసాల ఆశలు వదులుకోవాల్సిందేనని చెబుతున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో TDP జనసేనలో ఎవరికి కేటాయిస్తారోనని అయోమయం నెలకొంది. ఇక్కడ జనసేనకి టికెట్ కేటాయిస్తే లోకం మాధవికి సీటును కట్టబెడతారని ప్రచారం జరుగుతోంది. అదే పార్టీకి చెందిన తుమ్ము లక్ష్మి తొలి నుంచి టికెట్ను ఆశిస్తున్నారు. ఇప్పటికే TDP ఇన్ఛార్జిగా కర్రోతు బంగారాజు కొనసాగుతున్నారు. గజపతి నగరంలో T D P incharge doctor K A Naidu, Karanam Sivaramakrishna వేర్వేరు గ్రూపులు నడుపుతున్నారు. సాలూరు నియోజకవర్గంలో ప్రస్తుతం గ్రూపు రాజకీయం లేదన్నట్లు బయటకు కనిపిస్తున్నా ఒక వర్గం చాప కింద నీరులా కొత్త వారిని రంగంలోకి దింపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. సంధ్యారాణికి టికెట్ ఇస్తే తేజోవతిని రెబల్గా దింపాలని భంజదేవ్ ప్రణాళికలు వేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి వ్యతిరేకంగా ఓ వర్గం పనిచేస్తోంది. కోళ్ల లలిత కుమారికి టికెట్ ఇస్తే గొంపకృష్ణ రెబల్గా పోటీ చేస్తారన్న టాక్ నడుస్తోంది.
గుంటూరు జిల్లాలో పొత్తులతో TDP సీట్ల వ్యవహారం తలనొప్పులు తెచ్చిపెడుతుందా? తెనాలి సీటు విషయంలో TDP జనసేన ఆశావాహులు ఎవరికి వారే తమకే సీటు అంటున్నారా? పొత్తుల్లో భాగంగా TDP కి ఎన్ని సీట్లు వస్తాయా? జనసేనకు ఎన్ని కేటాయించే ఛాన్స్ ఉంది?
ఉమ్మడి గుంటూరు జిల్లాలో సీట్ల పంచాయతీ TDP కి తలనొప్పిగా మారుతుంది. ఓ పక్కన సొంత పార్టీ నాయకులు, మరో పక్కన పొత్తు పార్టీ నాయకులు ఎవరికి వారు సీటు మాకే కావాలని భీష్మించు కూర్చోవడం TDP అధిష్టానానికి చిరాకు తెప్పిస్తోంది. తెనాలి, గుంటూరు లాంటి కీలక నియోజకవర్గాల్లో కత్తి మీద సాములా మారింది. తెనాలిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నాదెండ్ల మనోహర్ TDP జనసేన తరపున పోటీ పడుతున్నారు. అయితే పొత్తుల్లో భాగంగా ఈసారి సీటు TDP కొస్తుందా జనసేనకొస్తుందా అన్న సందిగ్ధం కొనసాగుతుంది. నాదెండ్ల మనోహర్ మాత్రం తాను పోటీ చేసేది పక్కా అంటున్నారు. పదేళ్లు తెనాలిని అంటిపెట్టుకునున్న ఆలపాటి రాజా సైతం పోటీ చేసి తీరుతానంటున్నారు. గుంటూరు వెస్ట్ సీటు కోసం పది నుంచి పదిహేను మంది పోటీ పడుతున్నారు. ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్న కోవెలమూడి రవీంద్ర కమ్మ సామాజిక వర్గం కావడంతో సీటు రావడం కష్టమే అంటున్నారు. దీంతో బలమైన బీసీ సామాజిక వర్గానికి ఇక్కడ టికెట్ ఇవ్వాలని ఆలోచిస్తోంది TDP. పెదకూరపాడు నియోజకవర్గంలో పరిస్థితి చూసుకుంటే దాదాపు అభ్యర్థిని ఫైనలైజ్ చేసేశారని ప్రచారం జరుగుతోంది. రెండు మూడు పేర్లు వినిపిస్తున్నాయి. ఇన్ఛార్జ్ కొమ్మలపాటి శ్రీధర్ను కాదని మాజీ మంత్రి ఆలపాటి రాజా లేదంటే భాష్యం ప్రవీణ్ అనే యువ నాయకుడికి సీటు కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చీరాల, దర్శి సీట్లను జనసేన నేతలు కోరుతున్నారు. దర్శి నియోజకవర్గం నుండి జనసేన, TDP అలయన్స్ తరపున పోటీ చేసేందుకు ఇటీవల జనసేనలో చేరిన ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. పమిడి రమేష్ను తప్పించి మరొకరికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తున్నారనే ప్రచారం జరగడంతో ఆయన తప్పుకున్నారు. ఏపీలో ఎక్కడా లేని విధంగా కమ్మ, కాపు, భాయ్ భాయ్ అంటూ తెలుగుదేశం పార్టీకి రెండు సామాజిక వర్గాలు వెన్నుదన్నుగా ఉంటూ వస్తున్నాయి. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ సీటును TDP, జనసేన పొత్తులో భాగంగా జనసేనకు కేటాయిస్తారని భావిస్తున్నారు. చీరాల నుంచి పోటీ చేస్తారని జనసేన నేత ఆమంచి స్వాములు ఇప్పటికే ప్రకటించారు. చీరాల నుంచి పోటీ చేసేందుకు ఆమంచి స్వాములు జనసేనలో చేరారు. కందుకూరు సీటు విషయంలో TDP నేతల మధ్య పోటీ నడుస్తోంది. TDP incharge Inturi Nageswararao seat కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇటీవల TDP లో చోటు చేసుకుంటున్న పరిణామాలు అయోమయానికి గురిచేస్తున్నాయి. నెల్లూరు TDP ఎంపీ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థిని బట్టి కందుకూరు TDP తరపున పోటీ చేసే అభ్యర్థి భవితవ్యం ఆధారపడనుంది. ఇప్పటికే ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇంటూరి నాగేశ్వరరావుకు ఇంటూరి రాజేష్కు మధ్య పోటీ ఉంది. మానుగుంట మహిధర్ రెడ్డి గత ఎన్నికల్లో కందుకూరు నుంచి వైసీపీ తరపున గెలిచారు. ఎన్నికల సమయానికి సర్వేల్లో ఎవరికి అనుకూలంగా ఉంటే వారికే సీటు కన్ఫర్మ్ చేయాలన్న ఆలోచనలో ఉంది. ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు తెర మీదకు రావడంతో ఆయనే గనక పోటీ చేస్తే కందుకూరు నుంచి Y C P sitting M L A Manugunta Mahidhar రెడ్డిని పోటీ చేయించే అవకాశాలున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో TDP కి కొత్త తలనొప్పులొచ్చాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో ఐదు స్థానాల్లో ఒకే సీటు కోసం ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు. ఇందులో ఒక స్థానానికి సంబంధించి మిత్రపక్షమైన జనసేన కోరుతోంది. చిత్తూరు, మదనపల్లె, తంబళ్లపల్లె, తిరుపతి, సత్యవేడు నియోజకవర్గాలు పెండింగ్లో ఉన్నాయి. తంబళ్లపల్లెలో మాజీ ఎమ్మెల్యే శంకర్, మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డి పోటీ పడుతున్నారు. సత్యవేడు విషయానికొస్తే మాజీ ఎమ్మెల్యే హేమలత కుమార్తె డాక్టర్ హెలెన్ ఇన్ఛార్జిగా ఉంటే జేడీ రాజశేఖర్, మాజీ ఎమ్మెల్యే తలారి ఆదిత్య పేర్లు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా ఎమ్మెల్యే ఆదిమూలం సైతం TDP లో చేరారు. తిరుపతి, చిత్తూరు, మదనపల్లి అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలిజ సామాజిక వర్గం ఓటర్లు అధికంగా ఉన్నారు. ఇందులో మదనపల్లెను మిత్రపక్షమైన జనసేన పార్టీ కోరుతోంది. తిరుపతి సీటు కోసం ఏడుగురు ప్రయత్నిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, జేబీ శ్రీనివాస్, ఊకా విజయకుమార్ వంటి వారు టికెట్ తమకేనని ధీమాగా ఉన్నారు. చిత్తూరులో TDP టికెట్కు మాత్రం తీవ్ర పోటీ ఉంది. రేసులో శ్రీ రామనేని చంద్రప్రకాష్, గురజాల జగన్మోహన్, కటారి హేమలత, డీకే కుమార్తె తేజస్విని ప్రయత్నాలు చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో ఆలూరు TDP టికెట్ కోసం ఇన్ఛార్జి కోట్ల సుజాత, మాజీ ఇన్ఛార్జి వీరభద్రగౌడ్, వైకుంఠం జ్యోతి, వైకుంఠం మల్లికార్జున పోటీ పడుతున్నారు. మంత్రాలయం టికెట్ కోసం ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి, రాఘవేందర్ రెడ్డి, ఎమ్మిగనూరులో incharge B V Jayanageshwar Reddy, doctor Somanath పోటీ పడుతున్నారు. ఆదోనిలో ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు, గుడిసె కృష్ణమ్మ, భాస్కర్ రెడ్డి పోటీ పడుతున్నారు. పత్తికొండ సీటు కోసం ఇన్ఛార్జ్ కేఈ శ్యాంబాబు, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ ఆశిస్తున్నారు. కోడుమూరు టికెట్ తమ వర్గానికంటే తమ వర్గానికే టికెట్ ఇప్పించుకోవాలని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. డోన్ TDP అభ్యర్థిగా ధర్మవరం సుబ్బారెడ్డిని హైకమాండ్ ఇప్పటికే ప్రకటించినా తాజాగా అభ్యర్థిని మార్చే ఆలోచనలో అధిష్టానం ఉంది. డోన్ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని పోటీలో పెట్టే ఆలోచనలో అధిష్టానం ఉంది. పాణ్యం టికెట్ రేసులో మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత ఉంటే తాజాగా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి TDP తరపున పోటీ చేయాలని భావిస్తున్నారు.
శ్రీశైలంలో ఇన్ఛార్జ్ బుడ్డా రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. నంద్యాల TDP అభ్యర్థిగా మాజీ మంత్రి ఫరూక్ ను ఇప్పటికే ప్రకటించిన భూమా బ్రహ్మానందరెడ్డి ఆశలు పెట్టుకున్నారు. కాపులు బలంగా ఉన్న ఆళ్లగడ్డతో పాటు గత ఎన్నికల్లో అధిక ఓట్లొచ్చిన ఆధోని సీటుపై జనసేన కన్నేసింది. ఆళ్లగడ్డలో జనసేన నుంచి ఇరిగెల రాంపుల్లారెడ్డి పోటీకి ప్రయత్నిస్తున్నారు.